హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేనైతే ఈరోజు ఒక వెండి రింగ్ చేయడం జరుగుతుందండి. సో ఈ స్టోన్ నేమ్ వచ్చేసి మనకి గోమేధికం అంటారు కదా, ఈ గోమేధికం స్టోను వాళ్ళు వాళ్ళ పేరు మీదకి వెళ్ళి నాకు స్టోన్ పెట్టి చేయమని చెప్పారు. సో నేను ఇది గోమేధికం రింగు చేయడం జరుగుతుంది. దీని ఫినిషింగ్ ఎలా చేస్తారో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఈ అచ్చు అనేది మాకు మోల్డింగ్లో వస్తుందండి. కొద్దిగా ఇట్లా బగ్గడగా ఉంది కదా, ఇదంతా కూడా మేము ఫినిషింగ్ చేసుకోవాలి. ఇలాంటి ఆకురాలతోని మనము ఫినిషింగ్ చేసుకొని దీన్ని ఇలా మధ్యలో గగ్గురు గగ్గురు లాగా ఉండడము అలా అంతా కూడా ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫినిషింగ్ చేసుకోవాలి. మొత్తం చేయాలంటే చాలా టైం పడుతుందండి. నేను కొద్ది కొద్దిగా మీకు చూపించడం జరుగుతుంది అన్నమాట. ఇట్లా మనము తొందరపడి చేస్తే వర్క్ సెట్ కాదు. ఇలా దీన్ని ఈ విధంగా ఇట్లా ఫినిషింగ్ వచ్చేంత వరకు దీన్ని ఈ ఆకురాయితో ఫినిషింగ్ చేస్తాం అన్నమాట మేము. సో మేము వీడియో మొత్తం చేయాలంటే చాలా ఇబ్బంది. సో నన్ను ఒక మిత్రుడు అడిగాడు అనమాట, మీరు వర్క్ చేసేటప్పుడు ఒక వీడియో పెట్టండి బ్రదర్ అని. సో ఎట్లా అంటే ఇట్లా వర్క్ చేసేటప్పుడు వీడియో పెట్టాలంటే సపరేట్ ఒక మనిషి కావాలండి. ఒక మనిషి కావాలంటే టైం వేస్ట్ చేసుకుని ఎవరు ఉండలేరు కదా. సో అందుకోసం చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇది కంప్లీట్ అయిపోయి మళ్ళీ ఇంకా వేరే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళినప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి మీరు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రింగ్ మొత్తం ఫినిషింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఈ స్టోన్ ఇందులో మనం ఫిట్టింగ్ చేయాలండి. ఈ స్టోన్ మనం ఈ విధంగా ఇందులో ఫిట్ చేసుకోవాలి. చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడు ఇలా ఈ విధంగా ఈ స్టోన్కు తగ్గట్టు హోల్ చేసుకోవాల్సి వస్తుంది మేము. ఇలా ఈ స్టోన్ తగ్గట్టు మేము హోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదంతా పెద్ద లాంగ్ ప్రాసెస్ అండి. ఇది మనము కొద్దిగా మనం ఏమాత్రము కొద్దిగా రెగ్యులేట్ చేసినా కూడా మనకి వర్క్ మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ చేయాల్సి వస్తుందండి. అందుకే చాలా టైం పడుతుంది ఈ గోల్డ్ వర్క్ దాన్ని చేయాలంటే చాలా టైం పడుతుంది. ఓకేనా? ఈ స్టోన్ మీద నేను ఫిట్టింగ్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా ఇట్లా సైజు చేసుకున్న తర్వాత ఈ స్టోన్ ఇందులో ఫిట్టింగ్ చేసిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను, ఎలా ఫిట్ చేస్తారో చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టోన్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇలాంటి ఇప్పుడు కంప్లీట్గా ఫిట్టింగ్ అయిపోయింది. దీని చుట్టూ మనకి కటింగ్ కూడా వచ్చిందండి, చూసారా? ఇలా ఉంటుందండి మొత్తం వర్క్. ఇలా ఉంటుందండి. ఇప్పుడు నేను వర్క్ చేసేటప్పుడు వీడియో తీయడానికి వేరే మనిషి కావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఈ మనం ఊరికే వేరే వాళ్ళని అడగడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. వర్క్ చేసే ముందు, వర్క్ చేసేటప్పుడు ఇలా తీయాలంటే కొద్దిగా ఎడిటింగ్లు ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది. సో నా ప్రాబ్లం అదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.